కూడా జనసేన నాయకులు మద్దతు తెలపడానికి రావడం జరిగింది నిన్న కూడా వారొచ్చి మనకి మద్దతు తెలియజేశారు అది ఛానల్ ద్వారా చాలా బాగా ప్రసారణ అయ్యింది వారికి

ఏమైతే హామీలు ఇచ్చారో ఆ ఎట్టి పరిస్థితులను కూడా ఇచ్చే వరకు ఈ సమ్మె ఆగదు నిరసన ఆగదు జనసేన పార్టీ ఎప్పుడు కొడుకులకి మద్దతుగా ఉంటుంది మీరు ఏవైతే ఇచ్చారో అవన్నీ వెంట నెరవేర్చాలి సమాన పనికి సమాన వేత్త ఇవ్వాల్సిందే ఏ జనసేన చాలా సేవలు ఇచ్చారు కరోనా టైంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రతి అక్క చిన్నమ్మ కానీ అన్న కానీ ప్రాణాలకు తెగించి వీళ్ళందరూ రోడ్డు మీకు వచ్చి మనందరికి సేవ చేశారు అది మన ఎప్పటికీ మర్చిపోకూడదు వీరందరికీ మీరు ఇచ్చిన డిమాండ్ తక్షణమే నెరవేర్చాలని కోరుతూ ఉన్నాం భోజనం కూడా మరి ఇలాంటి నాయకులు ఉండడం మనకు చాలా సంతోషకారు మన మీద చూపించిన అభిమానానికి వారికి హృదయపూర్వక కార్మికులు జరుపుకున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను